Hi, welcome back to my channel. ఈ రోజు కథ పెళ్లి సంతకం రెండో భాగాన్ని వినేద్దాం. దేవుడి గదిలో నుంచి బయటకొచ్చి వాళ్ళ అత్తమ్మని చూస్తుంది. మహాలక్ష్మి సీతని వేరే గదిలోకి తీసుకెళ్లి రెస్ట్ తీసుకోమని చెప్తుంది. సీత గదిలోకి వెళ్ళి తన మెడలో ఉన్న పూలదండ తీసేసి కూర్చుని ఒక్క రోజులో నా జీవితం తలకిందలైపోయిందని బాధపడుతుంది. ఇంతలో అనన్య గదిలోకి వస్తుంది. సీతను చూసి, హాయ్ సీత, నువ్వేం బాధపడకు, పరిస్థితులన్నీ చక్కబడతాయి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యవు. అనన్య, నాకెందుకో బాధగా ఉంది, అక్క ప్లేస్లోకి నేను వచ్చాను. అలా ఏం కాదు, అన్నయ్యతో నీకు రాసి ఉంది, అందుకే నువ్వు వచ్చావు. నువ్వు ఎంత చెప్పినా అది అక్క స్థానమే కదా అంది. మీ అక్క స్థానమే అయితే మీ అక్క ఉండాలి కదా, ఎందుకు వెళ్ళిపోయింది? ఇప్పుడు ఆ మాటలన్నీ అవసరం లేదు. ఫ్రెష్ అవుదామంటే నాకు బట్టలు లేవు అనన్య, అత్త అన్నీ పంపించింది ఇప్పుడే అని బయట ఉన్న లగేజీ తీసుకొచ్చి సీతకిచ్చింది. సీత దాంట్లో నుంచి డ్రెస్ తీసుకోవాలని చూస్తే మహాలక్ష్మి వచ్చి డ్రెస్ వద్దమ్మా అని తన దగ్గరున్న చీర తీసుకొచ్చి సీతకిస్తుంది. అత్తయ్య, నేను చీర కట్టుకోలేను, నాకు డ్రెస్సే ఫ్రీగా ఉంటుంది. నువ్వు తర్వాత అలాంటివి వేసుకో, ఇప్పుడు అవసరం లేదు, కొత్తగా పెళ్ళైన అమ్మావి చీరలోనే ఉండాలి. సరే అని చెప్పి సీత ఫ్రెష్ కావడానికి వెళ్ళింది. మహాలక్ష్మి తన కొడుకు ఎలా ఉన్నాడో అని అజయ్ గదిలోకి వెళ్తుంది. అజయ్ చూస్తే బాధగా ఉంటుంది మహాలక్ష్మికి. ఏదో పోగొట్టుకున్నవాడిలాగా మంచంలో అడ్డంగా పడుకుని ఉంటాడు. తన గదిలోకి ఎవరో వచ్చారని చూస్తాడు. వాళ్ళ అమ్మని చూసి అలాగే పడుకుంటాడు. అజయ్ లేరా, కొంచెం ఫ్రెష్ అవ్వు, నేను పాలు తీసుకుని వస్తాను. అమ్మా కాసేపు నన్ను వదిలే, ఈ రోజంతా డిస్టర్బ్ చేయకు. మీరు అన్నట్టే పెళ్లి చేసుకున్నాను కదా, ఇంకేంటి, మీరు హ్యాపీగా ఉన్నారు. అలా అనుకురా, మనకి ఏదైతే రాసి పెట్టి ఉందో అదే జరుగుతుంది. చూడు, నువ్వు వల్లీని చేసుకోవాలనుకున్నావు, పెళ్లి వరకు వచ్చింది. వల్లీతోనే పెళ్ళి అయిందా, సీతతో అయింది అంటే నీ జీవితంలో సీతకి మాత్రమే స్థానం ఉంది. అమ్మా ఇంకా ఆర్గ్యుమెంట్స్ అవసరం లేదమ్మా, పెళ్ళయింది కదా, ఇక నన్ను వదిలేయండి, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. మహాలక్ష్మి బాధగానే బయటికి వెళ్ళిపోతుంది. అజయ్ మనసులో ఎంతో బాధ, వల్లి ఎలా మోసం చేస్తుంది, తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, తను ఎంత దగ్గర కావాలని ఎదురు చూశాను, ఎన్నో కలలు కన్నాను, ఎందుకు ఇలా చేసింది అర్థం కావడం లేదు. ఇంతలో అజయ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తే బెస్ట్ ఫ్రెండ్ కౌశల్. ఫోన్ అసలే లిఫ్ట్ చేయాలని అనిపించక అలా వదిలేస్తాడు. కానీ పదే పదే కౌశల్ చేయడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చిరాగ్గా ఉంటుంది అజయ్కి. ఇంతలో కౌశల్, హలో అజయ్, ఎలా ఉన్నావు, పెళ్ళి బాగా జరిగిందా? అజయ్ కోపంతో, బాగా జరిగింది, వచ్చి చూద్దురా అని. ఏంట్రా అంత వెటకారం ఆడుతున్నావు, మార్నింగ్ కాల్ చేస్తే హ్యాపీగా మాట్లాడావు కదా, ఇప్పుడేంటి అంత వెటకారం? నువ్వు లేవు కదా, నువ్వు నా పెళ్ళి మిస్ అయ్యావు కదా, నీకు పెద్ద సర్ప్రైజ్ ఇద్దామని దాచాను, వచ్చి తీసుకో. వావ్ అజయ్, నీ పెళ్ళికి నాకు సర్ప్రైజా, తప్పకుండా వస్తాన్రా. సారీరా, నీ పెళ్ళి టైంకి రాలేకపోయాను, రేపు మార్నింగ్ కలుస్తాను అని చెప్పి కౌశల్ ఫోన్ పెట్టేస్తాడు.
ఎవ్వరూ ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండరు. ఆ నైట్ అంతా సైలెంట్గా గడిచిపోతుంది. అదొక పెళ్ళిళ్ళు లాగానే ఉండదు. ఉదయాన్నే మహాలక్ష్మి లేచి ఇంట్లో పనంతా పని వాళ్ళకి చెప్పి పనులు చేయించుకుంటుంది. మెల్లగా సీత గదిలోకి వెళ్ళి సీతను నిద్రలేపుతుంది. సీత ఉలిక్కిపడి లేస్తుంది. ఎదురుగా వాళ్ళ అత్తను చూసేసరికి అప్పుడు అనుకుంటుంది నాకు పెళ్ళైంది కదా అని. అప్పుడు వాస్తవంలోకి వచ్చి చూసేసరికి వాళ్ళ అత్త వెనక మనిషిని చూసి షాక్ అవుతుంది. మహాలక్ష్మి సీతను అలా చూసి ఏంటి అలా నోరెళ్ళబెట్టి చూస్తున్నావు, ఎవరున్నారు అని వెనకకు తిరుగుతుంది. అక్కడ అజయ్ నిలబడి ఉంటాడు. ఏంటి అజయ్, ఏమైనా కావాలా, ఇక్కడికి వచ్చావు? లేదమ్మా, నువ్వు కొంచెం బయటికి వెళ్ళి, నేను సీతతో మాట్లాడతాను. వద్దు అజయ్, సీత ఇప్పుడే లేచింది, తనకేమీ తెలియదు. నువ్వేదైనా మాట్లాడాలనుకుంటే తర్వాత మాట్లాడు. అమ్మా నేను ఇప్పుడే మాట్లాడతాను, నువ్వు బయటికి వెళ్ళాను, వెళ్ళు అని వాళ్ళ అమ్మని బయటికి పంపించి డోర్ వేసేస్తాడు. సీత టెన్షన్గా భయపడుతూ అమ్మో సైకోనా దగ్ నా దగ్గరకు వస్తున్నాడు, నన్ను ఏం అడుగుతాడో ఏమో, అసలు అక్క గురించి నాకేమీ తెలీదు, నన్ను ఏదైనా అంటే ఇంట్లో నుంచే పారిపోతాను, ఏదైతే అది అయిందని మనసులో అనుకుంటుంది. అజయ్ దగ్గరకు వస్తుంటే సీత టెన్షన్తో వణికిపోతూ గోడకు అతుక్కున్నట్టుగా నిలబడుతుంది. అజయ్ సీత దగ్గరికి వస్తుంటాడు. సీత గుండెల్లో గుబులు, ఏదో తెలియని భయం, చేతులు నలుపుకుంటూ తల వంచుకుని నిలబడుతుంది. అజయ్ సీత ఎదురుగా నిలబడి తన చేతులతో సీతను లాక్ చేసి లుక్ ఎట్ మీ అని అంటాడు గట్టిగా. సీత భయపడుతూనే తనను చూస్తుంది. అజయ్ కోపంతో కళ్ళు ఎర్రబడి సీతని కోపంగా చూస్తూ ఉంటాడు. సీత భయపడి మళ్ళీ తల తల వంచుకుంటుంది. అజయ్ గట్టిగా అరుస్తాడు. నేను ఒకటేసారి చెప్తాను, తలెత్తి నన్ను చూడు అంటాడు. సీత భయపడుతూ తలెత్తుతుంది. చెప్పు, మీ అక్క ఎవరితో వెళ్ళింది? సీత భయపడుతూ నాకెలా తెలుస్తుంది అంది. నువ్వు మీ అక్కతోటే ఉంటావు కదా, ఎవరితో మాట్లాడిందో ఎవరు ఎవరు నువ్వేం చూడలేదా? నేనెలా తెలుసుకుంటాను, ఎప్పుడు మీరిద్దరే కదా ఫోన్లో మాట్లాడుకోవడం, బయటికి వెళ్ళేవారు. నాతో వస్తూనే వేరే వాడిని మెయింటైన్ చేసింది మీ అక్క, నీకెవడైనా ఉన్నాడా? కోపంగా చూస్తుంది సీత అజయ్ని. అంత కోపం అవసరం లేదు, ఆడవాళ్ళంటేనే నమ్మకం పోయేటట్టు చేసింది. సీత తల వంచుకొని నిలబడుతుంది. నువ్వు పెళ్లి చేసుకోమనంగానే గంగిరెద్దులా అలా తల ఊపి నన్ను పెళ్లి చేసుకుంటావా? వద్దని చెప్పలేవా? చెప్పాను, నా మాట ఎవరూ వినలేదు. అత్త తీసుకుని వచ్చి రెడీ చేసి నీ పక్కన కూర్చోబెట్టింది. నీకంటూ ఒక అంబిషన్ లేదా? నువ్వు నా భార్యవైనా నా మనసులో నీకు స్థానం ఉండదు. ఎప్పటికైనా మనం విడిపోవాల్సిందే. సీత మనసు బాధగా మూలుగుతుంది, ఏం మాట్లాడదు. చూడు, నేను ఎలాగైనా మీ అక్క ఎక్కడుందో వెతికి తీసుకొస్తాను. ఎందుకు నన్ను వదిలిపోయి నా కుటుంబాన్ని నా పరువును తీసిందో అడుగుతాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు, మీ అక్క దొరికాక నువ్వు కూడా వెళ్ళిపోవాలి అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు. సీతకి ఏం చేయాలో అర్థం కాదు. అక్క ఇలా ఎందుకు చేసిందో, బావ కోపంలో అర్థం ఉంది. ఎంతైనా తన ఫ్రెండ్స్ ముందు చుట్టాల ముందు పరువు పోగొట్టుకున్నారు. అసలు అది ఎందుకు ఇలా చేసింది, ఏ కారణం చేత వెళ్ళిపోయిందో అది నాకు దొరకాలి, అప్పుడు చెప్తాను అనుకుంటుంది మనసులో. అజయ్ గదిలో నుంచి వెళ్ళిపోగానే మహాలక్ష్మి సీత గదిలోకి వచ్చి, సీత నిన్నేమైనా అన్నాడా? లేదత్తయ్య, అక్క గురించి అడిగాడు. నీకెలా తెలుస్తుంది వాడి పిచ్చి గాని, వాడి కోపం లేదన్నా అంటే పట్టించుకోబాక.
సరే అత్తయ్య అని రెడీ కావడానికి వెళ్తుంది. మహాలక్ష్మి తన భర్త దగ్గరికి వెళ్ళి ఇంట్లో పూజ ఉంది కదా, అన్నీ రెడీ చేస్తాను, అజయ్కి చెప్పమని చెప్తుంది. వాడు కూర్చుంటాడో లేదోనే పెళ్ళి బలవంతంగా చేసుకున్నాడు కదా. అవసరం లేదు, కూర్చోవాల్సింది. మీరు ఎలా ఒప్పిస్తారో ఒప్పేయండి, నేనైతే అన్ని పూజకు రెడీ చేస్తున్నాను. మనోహర్ అని పిలుస్తుంది వాళ్ళమ్మ. అమ్మా అంటూ వస్తాడు. అజయ్ని సీతని రెడీ చేయండి, ఈ రోజుకి పూజకు కావాల్సిందే. అదే అమ్మా మీ కోడలు చెప్పింది. మనోహర్ అజయ్ గదిలోకి వెళ్తాడు. అప్పుడే ఫ్రెష్ అయి బాత్రూమ్ నుంచి వస్తాడు. తండ్రిని చూసి చూడనట్టే ఉంటాడు. మీ అమ్మ పూజకి రెడీ చేస్తుంది, రెడీ అయి రారా అంటాడు. నేను రాను, మీరు అనుకున్నట్టు పెళ్లి చేసుకున్నాను కదా, మళ్ళీ ఎందుకు లాగుతున్నారు పూజలని చెప్పి. జరగాల్సిన అన్ని పద్ధతిగా జరగాలి కదా. నీ పెళ్ళి ఎవరితో అయిందన్నది కాదు, నీ పెళ్ళి జరిగింది. అజయ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి పూజ ఉందని రమ్మంటుంది. పెళ్ళి అలా జరిగినందువల్ల బంధువుల్ని ఎక్కువగా పిలవరు. రమేష్, కౌసల్య మాత్రమే వస్తారు. సీతను రెడీ చేసి అనన్య తీసుకుని వస్తుంది. అజయ్ కూడా రెడీ అయి వచ్చి కూర్చుంటాడు. పూజ జరుగుతుంది. కౌసల్య బాధపడుతుంది. వల్లి ఎక్కడుందో ఏమో, ఎంతో భాగ్యాన్ని పోగొట్టుకుంది, మంచి భర్తని పోగొట్టుకుందని బాధపడుతుంది. రమేష్ భార్యని చూస్తూ భార్య మనసులో ఏం జరుగుతుందో అర్థం చేసుకుని, నీ ఆలోచనలకి నీ కూతుర్ని తీసుకొచ్చావంటే నిన్ను కూడా వదిలేస్తాను అంటాడు. పూజ అయిన తర్వాత పంతులు గారితో కార్యక్రమం కార్యానికి ముహూర్తం పెట్టమని అడుగుతుంది మహాలక్ష్మి. వెంటనే మనోహర్, వద్దు మహాలక్ష్మి, సీత ఇప్పుడే చదువుకుంటుంది, చిన్న అమ్మాయి, ఇప్పుడు అవసరం లేదు, తన చదువు అయిపోయినాకే ఆలోచిద్దాం. అదేంటండి, పెళ్ళైన వాళ్ళకి కార్యం చేయకుంటే ఎలా? చదువు దీనికి ఏమీ సంబంధం లేదు. లేదు, వాళ్ళిద్దరికి ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది, కొన్ని రోజులు వాళ్ళ ఇష్టానికి వదిలేద్దాం, ఇద్దరు మనసులు కలిశాక అప్పుడు ఆలోచిద్దాం, అప్పటి వరకు దీన్ని వాయిదా వేయడమే. రమేష్, కౌశల్య కూడా కరెక్ట్ అని ఆలోచిస్తారు. అజయ్ వాళ్ళ నాన్న వైపు చూసి ఇదొక్కటి మంచి పని చేశారు అని చెప్పి తన గదిలోకి వెళ్తాడు. మహాలక్ష్మి అందరికీ భోజనాలు పిలుస్తుంది. అందరూ భోజనాలు కూర్చుంటారు. సీతను వెళ్ళి అజయ్ రమ్మని చెప్తారు. సీత భయంతో వణికిపోతుంది. అమ్మో, నేను వెళ్తే ఎలా ఉంటుందో, నేను వెళ్ళను అత్తయ్య. యశోద సీతని గుర్రుగా చూస్తూ, నువ్వే వెళ్లాల్సింది, నా మనవన్ని పెళ్లి చేసుకున్నావు కదా, వాడి పనులన్నీ నువ్వే చేయాలి, వెళ్ళి పిలు అని కసురుతుంది. లేదమ్మమ్మ, నా మాట వినరు, చాలా కోపంగా ఉన్నారు. కోపంగా ఉంటే రెండు దెబ్బలు తిను, మీ అక్క వంతుకు శిక్ష నీకు పడాల్సిందే, వెళ్ళు. సీత భయంగానే తల్లిని చూస్తూ అజయ్ గది దగ్గరికి వెళ్తుంది. మెల్లగా డోర్ కొడుతుంది. ఎవరు అని గట్టిగా అరుస్తాడు. నేనేనండి అని భయంగా చెప్తుంది. నేనంటే ఎవరు? మెల్లగా డోర్ తీసి లోపలికి వెళ్తుంది. అజయ్ సీతను కోపంగా చూస్తాడు. నా గదిలోకి నేను రమ్మన్నానా? ఎందుకొచ్చా? బయట నిలబడి నాతో నీకేం పని అంటే, అత్తయ్య భోజనానికి రమ్మంది. నేను తినను, నాకు ఆకలి కాలేదు, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, తినండి వెళ్ళి, నాకు గదిలోకి మళ్ళీ రావద్దు అని కసురుతాడు.
సీత భయపడుతూ వెళ్తుంది. ఏమైంది? నా మనవడు ఏమన్నాడు? అమ్మమ్మ కసురుతున్నాడు, ఆకలిగా లేదట. అయినా సరే ప్లేట్లో పెట్టి తీసుకుని ఇవ్వు. అవసరం లేదు, ఆకలైతే వాడే వచ్చి తింటాడు, ఎందుకు సీతను ఇబ్బంది పెడుతున్నారు అంటాడు మనోహర్. ఏంట్రా అలా అంటావు? భర్త పనులన్నీ భార్య చెయ్యాలి. వాళ్ళు సంతోషంగా పెళ్లి చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఎన్నో ముచ్చట్లు, మెమరీస్ జరిగేవి. అలా ఇద్దరికి ఇష్టం లేకుండా జరిగింది కదా, వదిలేయమ్మా. అందరూ కలిసి భోజనాలు చేస్తారు. రమేష్, కౌశల్య సీతకి నచ్చజెప్పి వెళ్ళిపోతారు. సీత కూడా తన గదిలోకి వెళ్తుంది అనన్యతో పాటు. మనోహర్, మహాలక్ష్మి ఒక మధ్యతరగతి కుటుంబం. తనకున్నంతలో బ్రతుకుతాడు. తనకంటూ ఒక సొంత ఇంటిని ఏర్పరచుకుని అప్పు లేకుండా బ్రతికేస్తున్నాడు. తను ఒక గుమస్తాగా పనిచేస్తున్నాడు. ఇద్దరు పిల్లల్ని క్రమశిక్షణతో పెంచి చదివించడమే కాకుండా పద్ధతిగా ఎలా మెదలాలో కూడా చెప్తాడు. మహాలక్ష్మి కూడా అతనికి అన్ని విధాలా సహకరిస్తుంది. అజయ్ కూడా అలాగే పెరిగాడు. ఎప్పుడు తండ్రి మాట జవదాటడు. బీటెక్ చేసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా జాబ్ చేస్తున్నాడు. ఉన్న దాంట్లో ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉండేవాళ్ళు. అలా పెళ్లి చేసుకుని ఆ కుటుంబంలోకి సీత ఎవరూ ఊహించని విధంగా వచ్చింది. అలా మూడు రోజులు గడిచిపోయాయి. కౌశిక్ వస్తా అన్నాడు, రానే రాలేదని అజయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పటిలాగే మనోహర్ తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అనన్య కాలేజీకి రెడీ అవుతుంది. అనన్య సీత దగ్గరికి వెళ్ళి, సీత నువ్వు కూడా కాలేజీకి వస్తావా? నేను అదే అనుకుంటున్నాను అనన్య అనన్య కానీ అత్తయ్య మామయ్య ఏమంటారు? నేను అడుగుతానులే అంటూ అనన్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మ, సీతని కాలేజీకి తీసుకుని వెళ్ళాలి అని అడుగుతుంది. ఇప్పుడు అవసరం లేదు, ఒక పదహైదు రోజుల తర్వాత కాలేజీకి వస్తుందిలే. సరే అని చెప్పి అనన్య కాలేజీకి వెళ్తుంది. అజయ్ తన గదిలో నుంచి బయటికి రాడు. సీత కూడా అలాగే గదిలో నుంచి బయటికి రాదు. మహాలక్ష్మి ఇద్దరికి టైంకి అన్నీ తీసుకుపోయి ఇస్తుంది. యశోద మహాలక్ష్మిని పిలిచి, ఇది పెళ్ళిళ్ళలాగా ఉందా? ఎవరో పోయినట్టుంది. ఒక కొడుకుకి ఇలా పెళ్లి చేస్తావా? ఎలా జరిగింది? ఎక్కడ పిల్లలు దొరకనట్టు నీ తమ్ముడు పిల్లనిచ్చే చేశావు. అత్తయ్య అలా అనకండి, సీత చాలా మంచి అమ్మాయి. ఇప్పటి అమ్మాయిలు ఎలా ఉన్నారు, సీత ఎలా ఉందో చూసుకోండి. తను కొంచెం నెమ్మదస్తురాలు, మన అజయ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడే ఏం తెలుస్తుంది మహాలక్ష్మి, కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది సీత ఎలాంటిదో. వాళ్ళక్కలాగైతే ఏం చేస్తావు? అలా అనకండి అత్తయ్య. సరే నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది యశోద తన గదిలోకి. ఇంతలో కౌశిక్ వస్తాడు. ఆంటీ అజయ్ ఎక్కడున్నాడు అని. ఏంటి ఇల్లంతా ఎంత నిశ్శబ్దంగా ఉంది, పెళ్ళైన ఇల్లులాగా లేదేంటి? అజయ్ తన గదిలో ఉన్నాడు అని చూపిస్తుంది ఏం మాట్లాడకుండా. కౌశిక్ ఏం అర్థం కాదు. డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళాలని అనుకుంటాడు, కానీ వెంటనే ఆగిపోతాడు. పెళ్ళయింది కదా, వల్లీతో ఉండొచ్చు అని మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. ఏంటి కౌశిక్ హాల్లోకి వచ్చావు, వెళ్ళు, వాడు గదిలోనే ఉంటాడు. అంటే ఆంటీ ఇది వరకు వాడక్కడే ఉండేవాడు, ఇప్పుడు వల్లి ఉంది కదా, నేను పోవడం బాగోదు, వాణ్ణి ఒకసారి బయటికి పిలవండి.
వాడి భార్య వాడి గదిలో లేదులే కౌశిక్, నువ్వెళ్ళు వాడి గదిలోకి అంటుంది. కౌశిక్ ఏం ఆలోచించకుండా అజయ్ గదిలోకి వెళ్తాడు. అజయ్ బెడ్ మీద పడుకునడం చూసి ఏంటి వీడు దేవదాసులాగా పడుకున్నాడు అని పిలుస్తాడు. అజయ్ కౌశిక్ని చూసి సరిగ్గా కూర్చొని, ఏంటి ఎప్పుడొస్తానన్నావు, ఇప్పుడొచ్చావు? నా కోసమే ఎదురు చూస్తున్నావు, వల్లితో హ్యాపీగా ఉంటావు కదా అనుకున్నానే. అవును చాలా హ్యాపీగా ఉన్నాను రా. నాకేదో సర్ప్రైజ్ అన్నావు, చూపిస్తావా? తమరు నేను సర్ప్రైజ్ ఇస్తానని కదా అందుకే వచ్చినట్టున్నావే. అది కాదురా, ఎంతైనా కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, అదేంటో తెలుసుకోవాలని. చూపిస్తాను పద అని కౌశిక్ని బయటికి రమ్మని ఇద్దరు కలిసి సీత గదిలోకి వెళ్తారు. ఏంట్రా ఈ గదిలోకి తీసుకొచ్చావు, వల్లి ఇక్కడే ఉందా? అవునవును చూద్దురా అని డోర్ తీసుకుని గదిలోకి వెళ్తారు. సీత పడుకున్నదల్లా సడన్గా లేచి కూర్చొని మంచం దిగి పక్కకు నిలబడుతుంది. కౌశిక్కి అర్థం కాదు, ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. నా భార్య, పేరు సీత, నేనిచ్చే సర్ప్రైజ్ ఇదే. ఏం మాట్లాడుతున్నావు అజయ్, నీకు వల్లీతో పెళ్లి కదా, సీతను ఎందుకు చేసుకున్నావు? అదే మరి, నా తలరాతలో సీతను రాసి వల్లీని తీసేశారు. వల్లీని తీసేయడం ఏంట్రా, వల్లి అంటే పడి చచ్చిపోయేవాడివి కదా. నా తలరాతతో సీత మాత్రమే ఉందని కుటుంబం మొత్తం ఏకమై పెళ్లి చేశారు. సీతను కోపంగా చూస్తూ, వీడు నా ఫ్రెండ్ కౌశిక్, మీ అక్కకి చాలా దగ్గర. కౌశిక్ అజయ్ని చిరాగ్గా చూస్తూ, ఏంట్రా ఈ పరిచయం? నువ్వే చెప్పావు కదా సరదాగా అనేవాడినే కదా, మన తలరాతలో ఎవరు రాసి పెట్టుంటే వాళ్ళే వస్తారని. చూడు నా తలరాతని ఎదురుగానే ఉంది. ఇప్పుడు నేనేం మాట్లాడినా నీకు అర్థం కాదు అని కౌశిక్ సైలెంట్ అయిపోతాడు. కౌశిక్ సీత దగ్గరకు వచ్చి, చూడమ్మా నా పేరు కౌశిక్, వీడు బెస్ట్ ఫ్రెండ్ని అని, వల్లికి కూడా బెస్ట్ ఫ్రెండ్, హాయ్ అన్నయ్య అంటుంది. నువ్వు వల్లి చెల్లెలువా? అవును అని తల ఊపుతుంది. సరే రెస్ట్ తీసుకో అని కౌశిక్ అజయ్ చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్తాడు. అసలు ఏం జరిగింది, సీతను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, వల్లి ఏమైంది అన్నాడు. ఏమైందంటే ఏం చెప్పాలి, పెళ్లి ముహూర్తం వరకు బాగానే ఉంది, ఏమైందో తెలీదు, ఎవరినో పెళ్లి చేసుకోవాలని చెప్పి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయింది. కౌశిక్ షాక్ అవుతాడు. ఎంత ఇష్టపడ్డ అమ్మాయి వేరే వాడితో ఎలా వెళ్ళిపోతుంది? నాకేం తెలుసురా దాని వెధవ నాటకాలు, వెధవ ప్రేమలు, పరువు కోసం సీతతో పెళ్లి చేశారు. ఇప్పుడు వల్లీని మర్చిపోయి సీతను నా లైఫ్లోకి తీసుకురావాలా, లేదంటే వల్లి కోసం చూడాలా? ఇది చాలా సీరియస్ మ్యాటర్, మనసుకు సంబంధించింది. నువ్వు సీతను అంత తొందరగా మనసులోకి తీసుకురాలేవు, కొంచెం టైం తీసుకో. అలా అని చెప్పి సీతని చిత్రహింసలు పెట్టకు. దాని అక్క చేసిన దానికి దీన్ని చంపాలన్నంత కోపం వస్తుందిరా. అక్క తప్పు చేస్తే శిక్ష చెల్లెలుక, తను కూడా నేను చేసుకోవడం ఇష్టం లేదు కదా, తను నరకం అనుభవిస్తుంది కదా. ఇక్కడ నా గుండె మండిపోతుంది. ప్రేమించి మనసుకి నచ్చిన దాన్ని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. పెళ్లి తర్వాత జీవితాన్ని ఎంతో ప్లాన్ చేసుకున్నాను. అన్నీ కూల్చేసి బూడిద చేసి వెళ్ళిపోయింది. నేను ఎలా బ్రతకాలిరా?
అజయ్ ఎనఫ్, ఇక మర్చిపో. సీతకు దగ్గర కావాలంటే నీకు కష్టమే. టైం తీసుకో. ఎప్పటిలాగా ఆఫీస్కి వచ్చేయి. వర్క్ బిజీలో అన్నీ మర్చిపోతావు. ఏంట్రా అంత ఈజీగా చెప్పేస్తున్నావు? నాకు పిచ్చి లేస్తుంది. ఆఫీస్కి వన్ మంత్ లీవ్ పెట్టుకున్నాను, దాంతో చాలా హ్యాపీగా గడపచ్చని. ఇప్పుడే ఆఫీస్కి వస్తే అందరూ ఏమనుకుంటారా? ఏమనుకోరు, ఒక టెన్ డేస్ అయ్యాక ఆఫీస్కి వచ్చేయి. కాదురా కౌశిక్, నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను. కొన్ని రోజులు నీ ఫ్లాట్లో ఉంటాను. మెదడేమైనా దొబ్బిందా? పెళ్లి చేసుకున్న నాలుగు రోజులకే నా ఫ్లాట్లోకి వస్తే అంకుల్ ఊరుకుంటాడా? నీకు ఇష్టం లేకున్నా నువ్వు ఇదే ఇంట్లో ఉండాలి. నేను సీతను చూస్తూ ఉండలేనురా, సీతను చూస్తుంటే అదే గుర్తొస్తుంది. అలా అంటే ఎలారా? సీత సైడ్ నుంచి కూడా తప్పు లేదు. వాళ్ళ అక్క చేసిన దానికి తను అనుభవిస్తుంది. నువ్వు సీత గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి ఆలోచించట్లేదురా కౌశిక్. సరే బార్కి వెళ్దాంరా అని చెప్పి అజయ్ కౌశిక్తో బయటికి వెళ్తాడు. కౌశిక్కి ఇష్టం లేకున్నా అజయ్ని తీసుకుని తన ఫ్లాట్కి వెళ్తాడు. బార్కి వెళ్దామంటే ఫ్లాట్ తీసుకొచ్చావేంట్రా అంటాడు. పగటిపూట కొత్తగా పెళ్ళైన వాడివి బార్కి వెళ్తే బాగోదేమో. ఇద్దరు కలిసి కాసేపు డ్రింక్ చేస్తారు. అజయ్ మాత్రం వల్లిని మర్చిపోయి అంతగా తాగి పడిపోతాడు. కౌశిక్ అజయ్ని చూసి ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు, ఎంత హ్యాపీగా నవ్వుతూ మాట్లాడే మనిషి నాలుగు రోజులకే పిచ్చోడైపోయాడు. వల్లి ఎందుకు అలా చేసింది, అజయ్ మనసుతో ఆడుకుంది అని. అజయ్లో ఎలాంటి చెడు లక్షణాలు లేదు. చాలా సాధారణమైన వ్యక్తి. చూసిన వాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు. అజయ్ అమ్మాయిల కలల రాకుమారుడు అని చెప్పుకోవాలి. మంచి మనసు కలిగిన వ్యక్తి. ఎవరినీ నొప్పించే ప్రయత్నం చేయడు. అలాంటిది సీత విషయంలో అంత రఫ్గా ఉంటున్నాడు. వల్లిని ఇష్టపడి స్పృహ లేకుండా తాగి పడిపోవడం చూసిన కౌశిక్ మనసు బాధతో కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. కౌశిక్ వెళ్ళి ఈ టైంలో ఎవరు వస్తారు అని డోర్ తీస్తాడు. ఎదురుగా ఉన్న మనిషిని చూసి షాక్ అవుతాడు కౌశిక్. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.